వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఇందులో రెండు ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. ముందుగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల వారి యొక్క సమస్యలపై ఎన్నో సందర్భాల్లో అయితే ప్రభుత్వానికి విన్నవించారు. ఇక ఉద్యోగుల సమస్యలపై పోరాడేందుకైతే ఏపీ ఐకాస సిద్ధమైంది. ఇక ఇప్పటికే ఏపీ ఐకాస సెక్రటరియట్ సమావేశమై ఉద్యమ కార్యాచరణను రూపొందించింది. దీనిపై చర్చించి బహిరంగంగా ప్రకటించేందుకు ఆదివారం విజయవాడలోని ఎన్జీఓ భవన్లో ఏపీ ఐకాస విస్తృత కార్యవర్గం సమావేశమైనుందన్నమాట. ఇక ఈరోజే ఈ దీనికి సంబంధించిన పూర్తి సమాచారాలు అయితే రావడం జరిగింది. ఇంకా ఉద్యమ పథక పదంలో ఇతర సంఘాలను సమీకరించేందుకు ఏపీ ఐకాస ఇటీవల చర్చించిన అవి ఆసక్తి చూపలేదని తెలిసింది. ఐకాస సెక్రటరియట్ రూపొందించిన కార్యాచరణ ప్రకారం ఈ నెల పన్నెండున ప్రభుత్వం సరైన రీతిలో గనక స్పందించకపోతే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నోటీస్ అయితే ఇవ్వనున్నారు. పద్నాలుగున నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరు, పదిహేను నుంచి పదిహేడు వరకు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ధర్నాలు, పంతొమ్మిదిన తాలూకున కేంద్రాల్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు కూడా ర్యాలీలు అయితే నిర్వహించనున్నారు. ఇక ఇరవైన ధర్నాలు, ఇరవై రెండున కలెక్టరేట్ల వద్ద ధర్నాలు, ఇరవై మూడున కూడా పట్టణాలు, జిల్లా కేంద్రాల్లో ధర్నాలు అయితే నిర్వహించాలని ఈ యొక్క సందర్భంగా నిర్ణయించినట్లయితే తెలిసింది. ఇక మొత్తంగా చివరిగా ఈ నెల ఇరవై ఆరున చలో విజయవాడ నిర్వహిస్తారు. అప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకపోతే గనుక అవసరమైతే సమ్మెకు వెళ్లాలని నిర్ణయించారు. ఉద్యమ కార్యాచరణను మాత్రం ఆపే ప్రసక్తే లేదని ఇక ఆదివారం అధికారికంగా అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ రోజుకి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. మరి తాజాగా వచ్చిన సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల కోట్లయితే రుణం అయితే సమీకరించనుంది. మరి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క రుణంతోనైనా ప్రభుత్వ ఉద్యోగుల పరిష్కారాలు ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల యొక్క సమస్యలు తీర్చే అవకాశాలు కొంతవరకైనా ఉందా అనేది ప్రశ్నగా మారింది. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. Thank you.